Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో D S C సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో D S C కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు వచ్చేసి T G D S C dot A P online అనేటువంటి వెబ్సైట్ కనుక వచ్చినట్లయితే మీకు ఇక్కడ దీనికి సంబంధించి ఫైనల్ కీ అని చెప్పేసి కనబడుతుంది. వెబ్సైట్ చాలా బిజీగా ఉంది, ఓపెన్ కావట్లేదు. ఇక్కడ మీరు దీనికి సంబంధించి అయితే చూడవచ్చు, ఫైనల్ కీ అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. వీటికి సంబంధించి మనకి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఫైనల్ కీ అని చెప్పేసి కనబడుతుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పేపర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు లాంగ్వేజ్ పండిట్ కావచ్చు అండ్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ మనకి ఎస్జిటికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి ఈ రకంగా అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫైనల్ కీ చూడాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను మ్యాథమెటిక్స్ సంబంధించి ఇక్కడ social sorry school assistant mathematics సంబంధించి కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు డేట్ వైజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీనిలో మీరు ఏ డేట్లో మీరు ఎగ్జామ్ రాశారు దానికి సంబంధించి మీరు ఫైనల్ కీ చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ వ్యూ అని చెప్పేసి కనబడుతుంది. దీనిపైన మీరు క్లిక్ చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మనకు రెస్పాన్స్ షీట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది మనకు థర్టీ ఫస్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఒక పేపర్ ఇక్కడ మీకు నేను డౌన్లోడ్ చేసి చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మరొకసారి వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అంతకు ముందు కీకి ఇప్పుడు మీకు ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేదా అని ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా చేంజెస్ ఉన్నట్లయితే ఇక్కడ మనకు వాటికి సంబంధించి కూడా సంబంధించి కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ప్రతి పేపర్కి సంబంధించి ఇక్కడ మీకు డేట్ వైజ్గా అయితే ఉంది. ఇది మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఎస్ఏ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి డేట్స్. సో ఇక్కడ మీరు వ్యూ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే మీకు పేపర్ డౌన్లోడ్ అవుతుంది. సో మాక్సిమం నేను వీటిని డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కొంచెం సైట్ అనేది బిజీగా ఉంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో స్టార్టింగ్ పేజ్లో మీకు ఈ విధంగా అయితే కనబడుతుంది. సో నెక్స్ట్ పేజ్లో వీటికి సంబంధించి ఇట్లా మనకు సబ్జెక్ట్ వైజ్ అయితే ఉన్నాయి. సో దీనిలో మీరు దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు ఈ రకంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు డేట్ ఓపెన్ డేట్ పైన క్లిక్ చేస్తే సో మీకు ఓవరాల్గా అయితే పేపర్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో వీలైతే నేను డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో ఇది మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం గ్రూప్ టూ ఎకానమీకి సంబంధించినటువంటి subject wise topic wise test series అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఆఫర్ అయితే మనకు వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఇస్తున్నాం. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.